Is the only way. There is no other way. I don't care what you were raised with. Jesus, there's one way.
Praise the Lord. Bill Wiese అనే వ్యక్తి నరకంలో ఇరవై మూడు నిమిషాలు తాను అనుభవించిన అనుభవాలు twenty three minutes in hell అనే పుస్తకంలో పొందుపరిచారు.
One way.
ఆ పుస్తకం ఇంగ్లీష్లో ఉంటుంది. నేను దానిని చదివి మీ కొరకు ప్రయాసపడి తెలుగులో తర్జుమా చేసి పార్ట్స్ వైజ్గా వీడియోల రూపంలో అందిస్తున్నాను. ఈ వీడియో పార్ట్ ఫోర్. ఒకవేళ ఇంతకుముందు మీరు ఆ వీడియోస్ కనుక చూడకపోతే మన ఛానల్లోనే ఆ వీడియోస్ ఉంటాయి, లేదా డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ఇస్తాను, దయచేసి చూడండి. అయితే మీరు మొదటిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేయండి. అలా చేయడం ద్వారా ఈ వీడియో మరింత మందికి రీచ్ అయి ప్రభువు యొక్క సువార్త త్వరగా వ్యాప్తి చెందుతుంది. నాలుగవ అధ్యాయం, the return journey. నేను కిందికి చూసినప్పుడు భూమి యొక్క వంపు కనిపించింది. అది అద్భుతంగా ఉంది. చిన్నతనంలో నాకు ఎప్పుడూ అంతరిక్షంపై ఆసక్తి ఉండేది. నిజానికి కొంతకాలం నేను ఖగోళ శాస్త్రవేత్త కావాలనుకున్నాను. చాలా మంది యువకుల్లాగే నేను కూడా ఎప్పుడైనా అంతరిక్షం నుండి భూమిని చూడాలని కోరుకున్నాను. ఇప్పుడు భూమి నా కళ్ళ ముందు ఉంది. చాలా పెద్దగా ఉంది మరియు అది ఏమీ లేని శూన్యంలో వ్రేలాడుతూ ఉంది. యోబు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఏడవ వచనం. నేను దేవుని శక్తిని అనుభవించగలిగాను మరియు ప్రతిదీ ఆయన పరిపూర్ణ నియంత్రణలో ఉందని నాకు తెలుసు. భూమి చాలా ఖచ్చితంగా తిరుగుతోంది, గంటకు ఒక్క మైలు వేగం కూడా తగ్గకుండా. విశాలమైన సముద్రాలు వాటి సరిహద్దులలో ఉన్నాయి. ఎప్పుడూ భూమిపైకి పొర్లిపారవు, ఆయన ఆజ్ఞను దాటి కదలవు. భూమి ఆయన సంపూర్ణ శక్తిని మరియు నియంత్రణను ప్రదర్శిస్తుంది. మరియు భూమి మాత్రమే కాదు, మొత్తం విశ్వం, దానిలోని అన్ని గ్రహాలు మరియు నక్షత్రాలతో సహా పూర్తిగా ఆయన నియంత్రణలో ఉన్నాయి. అయినప్పటికీ మీ తండ్రి చిత్తము లేకుండా ఒక్క పిచ్చుక అయినను నేలను పడదు మరియు మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వచనాలు. ఆయన గొప్ప శక్తి యొక్క విస్తృతి ఊహించలేనిదిగా ఉంటుంది. అంత శక్తి ఉన్న ఆయన మంచి మరియు ప్రేమగల దేవుడు కావడము ఒక గొప్ప విషయం. మీరు చాలామందికి కొద్దిగా భౌతిక శక్తిని ఇస్తే వారు అహంకారులుగా, అతివిశ్వాసంతో మరియు తక్కువ కరుణతో ఉంటారు. అయినప్పటికీ దేవునికి అపారమైన శక్తి ఉంది. ఆయన ఆయన ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. దాని అర్థం భూమిపై జరిగే ప్రతీదీ ఆయన చిత్తం అని కాదు. అయితే ప్రతీదీ ఆయన యొక్క జ్ఞానం మరియు నియంత్రణలో ఉందని మాత్రం అర్థం. ఆ కారణంగానే క్రైస్తవులుగా మనము నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద కూడా నెరవేరునుగాక అని ప్రార్థించాలి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదో వచనం. యేసు మరియు నేను భూమిపైకి వెళ్ళడం ప్రారంభించగా ఖండాలు కనిపించాయి. మేము వాతావరణంలోనికి తిరిగి ప్రవేశించిన ఆ క్షణం నాకు గుర్తుంది. వ్యోమగాములకు భూమి వాతావరణంలోనికి తిరిగి ప్రవేశించడం చాలా క్లిష్టమైన విషయం అని నాకు తెలుసు. మరియు మేము ఆ అవరోధం గుండా వెళ్ళినప్పుడు అది నాకు అర్థమైంది. అంతరిక్షం నుండి భూమిని చూసిన ఎవరైనా సృష్టికర్తను నిరాకరించడం కష్టమని నేను నమ్ముతున్నాను. నా తల్లిదండ్రులు ఫ్లోరిడాలోని కేప్ కెనరావెల్ దగ్గర నివసించేవారు మరియు అప్పుడప్పుడు వారి ఇంట్లో వ్యోమగాములకు ఆతిథ్యం ఇచ్చేవారు. నిజానికి వారిలో చాలా మంది అంతరిక్షానికి వెళ్లి దేవుని సృష్టిని చూసిన తర్వాత క్రైస్తవులుగా మారారు. దేవుని ప్రేమపూర్వక దయ నాకు గుర్తుకు వచ్చింది. ఆయన మన జీవితంలోని అత్యంత సన్నిహిత వివరాలను కూడా తెలుసుకుంటాడు. అయినప్పటికీ ఆయన విశ్వాన్ని పర్యవేక్షిస్తున్నాడు. చిన్నతనంలో నేను స్టార్ ట్రెక్ చూస్తూ పెరిగాను మరియు నేను చెప్పినట్లు అంతరిక్షాన్ని చూడాలని ఎప్పుడూ కలలు కనేవాడిని. నా చిన్ననాటి కోరిక వంటి ఒక చిన్న విషయాన్ని కూడా ప్రభువు గుర్తుంచుకొని నాతో పాటు అంతరిక్షాన్ని అనుభవించడానికి అనుమతించడం నాకు ఆశ్చర్యం కలిగించింది. నా కథనం ఇంకా కొనసాగుతూ ఉంది. మేము కాలిఫోర్నియా వైపు వేగంగా వెళ్ళాము మరియు త్వరగా నా ఇంటికి చేరుకున్నాము. మేము ఇంటిపైన తేలియాడుతూ ఉండగా నేను పైకప్పు గుండా లోపలికి చూడగలిగాను. నేను గదిలోకి చూసినప్పుడు నా శరీరం గది నేలపై పడి ఉండడం చూసి నేను ఆశ్చర్యపోయాను. అది నేనే అని నేను నమ్మలేకపోయాను. అప్పుడు నేను అనుకున్నాను, లేదు, అది నేను కాదు, ఇదే నిజమైన నేను అని అనుకున్నాను. అయితే అప్పుడే పౌలు చెప్పిన ఒక లేఖనం నాకు గుర్తుకు వచ్చింది. ఏలయనగా భూమి మీద ఉన్న మన గుడారము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటో వచనం. నా అనుభవం మీరు కారు నుండి బయటికి వచ్చి వెనక్కి నిలబడి దాన్ని చూసినట్లుగా ఉంటుంది. అయితే ఆ కారు మీరు కాదు, అది మిమ్మల్ని చుట్టూ తిప్పడానికి ఉపయోగించే ఒక వాహనం మాత్రమే. అక్కడ పడి ఉన్న నా శరీరం ఎంత అశాశ్వతమైనదో అనిపించింది మరియు నా జీవితం ఎంత స్వల్పమైనదో తెలుసుకున్నాను. నా జీవితకాలం టీ కేటెల్ నుండి ఆవిరి బయటికి రావడానికి పట్టే సమయం వల్లే చాలా స్వల్పంగా అనిపించింది. అది త్వరగా ఆవిరైపోతుంది. ఈ అనుభవం సమయంలో నేను నిత్యత్వాన్ని మరియు దేవునికి ఏది ముఖ్యమో దాని గురించి ఒక గొప్ప అవగాహనను పొందాను. కొన్నిసార్లు మనం చాలా ముఖ్యమైనవిగా భావించేవి అస్సలు ముఖ్యమైనవి కావు. నేను పైకప్పు గుండా నా గదిలోనికి ప్రవేశించడం నాకు గుర్తుంది. నా శరీరాన్ని సమీపించగా నేను దానిలోనికి తిరిగి ఆకర్షింపబడినట్లు అనిపించింది. ఆ సమయంలో ప్రభువు నన్ను విడిచిపెట్టారు. వెంటనే నరకం యొక్క భయానక దృశ్యాలు నా మనసులోనికి తిరిగి వచ్చాయి. చూసారా, ప్రభువు నాతో ఉన్నంతకాలం నరకం యొక్క భయం మరియు బాధలు నన్ను విడిచిపెట్టాయి. కానీ ఆయన వెళ్ళిపోయినప్పుడు ఆ భయం తిరిగి వచ్చింది. నేను అరుస్తూ మరియు భయాక్రాంతుడనై అక్కడ పడి ఉన్నాను. మీరు యుద్ధ పరిస్థితులలో ఎవరైనా మానసిక క్షోభలోనికి వెళ్ళడం లేదా ఒక కారు ప్రమాదం బాధితుడికి తీవ్రమైన షాక్ కలిగించడం గురించి మీరు వినే ఉంటారు. అయితే నరకము భూమి ఉత్పత్తి చేయగల ఏ భయానక దృశ్యం కంటే కూడా అత్యంత దారుణమైనది. అది ఎవరు భరించలేని దానికంటే చాలా ఎక్కువ. మానవ శరీరం ఆ భయానకతను తట్టుకోలేదు. అతను పూర్తిగా చనిపోయాడు అనే ప్రసిద్ధ వాక్యం నరకం యొక్క జ్ఞాపకాలను నిలుపుకున్న ఏ వ్యక్తికైనా పూర్తిగా సాధ్యమే.
నా అరుపులు నా భార్య పడక గదికి వినిపించి ఆమె గాఢ నిద్ర నుండి మేలుకునేంత బిగ్గరగా ఉన్నాయి. ఆ రాత్రి నా భార్య ఆనెట్ యొక్క దృక్కోణం కూడా ఏమిటో నేను చెప్పనిస్తాను. ఇప్పుడు ఆనెట్ యొక్క కథనం మనం విందాం. హాలులో నుండి అరుపులు వినిపించి నాకు మెలకువ వచ్చింది. నా మొదటి స్పందన నా పక్కన బిల్లు ఉన్నాడా అని చూసేందుకు కుడివైపు చూడడం. అతను లేడు. నేను ఎడమవైపు తిరిగి డిజిటల్ గడియారం చూశాను. సమయం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు అని గమనించాను. నేను మంచం దిగి హాలులో నుండి గదిలోనికి వెళ్ళాను. అక్కడ బిల్ పిండంలా ముడుచుకొని తన చేతులతో తల పట్టుకుని ఉన్నాడు. అతని శ్వాస అస్తవ్యస్తంగా ఉంది మరియు అతను నేను చనిపోతున్నట్లు అనిపిస్తుంది అని అరుస్తూ ఉన్నాడు. అతనికి గుండెపోటు వచ్చిందని నేను అనుకున్నాను. నేను అతన్ని ఏమైంది అని అడిగాను. అతను, ప్రభువు నన్ను నరకానికి తీసుకువెళ్ళాడు, నా కోసం ప్రార్థించు, నా మనసు నుండి ఆ భయాన్ని ప్రభువు తీసివేసేలా ప్రార్థించు అని అరిచాడు. నేను అతన్ని ఇలా ఎప్పుడూ చూడలేదు. బిల్ ఒక నిగ్రహం గల ప్రశాంతమైన వ్యక్తి. అతన్ని తెలిసిన వారందరూ అతను చాలా సముచితం గలవాడు, స్థిరమైనవాడు మరియు నిలకడగా ఉండేవాడు అని జీవితమంతా కూడా అలాగే ఉన్నాడని చెబుతారు. కాబట్టి బిల్ అలా నియంత్రణ కోల్పోయి భయభ్రాంతుడవడం అతని స్వభావానికి పూర్తిగా విరుద్ధం. నేను విన్నది జీర్ణించుకోవడానికి కొన్ని సెకండ్లు పట్టింది. ఆశ్చర్యపోయినప్పటికీ నా లోపల ప్రశాంతత భావన కలిగింది మరియు నేను బిల్ను పూర్తిగా నమ్మాను. అతనికి గుండెపోటు రాలేదని తెలుసుకున్నప్పుడు నాకు ఉపశమనం కలిగింది. నా హృదయంలో అతను బాగానే ఉంటాడని నాకు తెలుసు. నేను ప్రార్థించడం మొదలుపెట్టాను. కొద్దిసేపటి తర్వాత బిల్ ప్రశాంతంగా మారడం మరియు తన సంయమనం తిరిగి పొందడం ప్రారంభించాడు. అతని అరుపులు తగ్గాయి. అతని శ్వాస సాధారణ స్థితికి వచ్చింది మరియు అతను తన ఆలోచనలను క్రమబద్ధం చేసుకోగలిగాడు. అతను నన్ను ఒక గ్లాసు నీళ్లు అడిగాడు. ఇప్పుడు బిల్ వైస్ యొక్క కథనం కొనసాగుతుంది. ఆయనట్ నాకిచ్చిన గ్లాసులోని నీటిని చూసి నేను ఆశ్చర్యపోయిన విషయం నాకు గుర్తుంది. అది ఒక గ్లాసులో ఉన్న నా జీవితం. నేను దాన్ని గటగట తాగి ఇంకొకటి అడిగాను. మళ్ళీ నేను దాహం వేయకూడదని కోరుకున్నాను. రెండవ గ్లాసు నీళ్లు తాగిన తర్వాత నేను మరియు నా భార్య పడక గదికి తిరిగి వెళ్ళాము. మేము మంచం మీద కూర్చున్న తర్వాత నేను జరిగిన విషయం ఆమెకు చెప్పడం ప్రారంభించాను. నేను మా ఇంటి నుండి బయలుదేరినప్పుడు సమయం తెల్లవారుజామున మూడు గంటలు, నవంబర్ ఇరవై మూడు అని నాకు ఎలాగో తెలుసని చెప్పాను. ఆమె నా కోసం ప్రార్థించిన తర్వాత దేవుడు నా అనుభవం యొక్క జ్ఞాపకాలను నా దగ్గర ఉంచారు. కానీ ఆ భయానకత లేకుండా మాత్రమే ఆయన చేశారు. ఆయన అలా చేసినందుకు నేను కృతజ్ఞుడను. ఆ బాధ మరియు దుఃఖంతో కూడిన ఆ భయంకరమైన జ్ఞాపకాలను ప్రభువు నా నుండి తీసివేయకపోతే నేను చనిపోయి ఉండేవాడినని నాకు తెలుసు.
ఒక వ్యక్తి అలాంటి భయానకతతో జీవించలేడు. సహజ విపత్తులు కూడా తరచుగా సంవత్సరాలు, దశాబ్దాలు పడుతుంది. నొప్పి తగ్గి ప్రజలు ఎలాంటి గందరగోళం లేకుండా వారి పరిస్థితుల గురించి తిరిగి చూడగలిగే మరియు మాట్లాడగలిగే స్థాయి చేరుకోవడానికి. నాకు నా స్నేహితుడు జేక్ గ్రీన్ వాల్ట్ గుర్తుకు వచ్చాడు. అతను రెండవ ప్రపంచ యుద్ధంలో పసిఫిక్ మహాసముద్రంలో మునిగిపోయిన యుఎస్ఎస్ ఇండియానా పోలీస్ నుండి ప్రాణాలతో బయటపడిన వ్యక్తి. సుమారు తొమ్మిది వందల మంది పురుషులు లైఫ్ బోట్లు లేకుండా ఐదు రోజుల పాటు సముద్రంలో కొట్టుకుపోయారు. ఆ పురుషులలో సుమారు ఆరు వందల మంది షార్క్ చేపలచే సజీవంగా తినివేయబడ్డారు. రాత్రిపూట అతని సహచరులు ఒక్కొక్కరుగా షార్కులకు ఆహారమవుతున్నప్పుడు వారి అరుపుల ధ్వని వినడం ద్వారా అతను భరించిన భయానకతను జేక్ నాతో పంచుకున్నాడు. అతను షార్కుల నుండి తప్పించుకున్నప్పటికీ తీవ్రమైన ఎండవేడి మరియు ఉప్పు నీరు అక్షరాల జేక్ వీపును మరియు కాళ్లను చీల్చివేశాయి. ఆ అనుభవం ఎంత బాధాకరమైనదంటే దాని గురించి చివరికి మాట్లాడడానికి అతనికి యాభై సంవత్సరాల కంటే ఎక్కువ సమయం పట్టింది. నరకం యొక్క నా అనుభవం నుండి నేను కోలుకోవడానికి సంవత్సరాలు లేదా రోజులు పట్టకపోవడం నిజంగా దేవునికి ధన్యవాదాలు. ఒక్క క్షణంలో దేవుడు ఆ భయాన్ని తొలగించారు మరియు జ్ఞాపకాన్ని మాత్రమే ఉంచారు. తద్వారా నేను ఇతరులకు ఆ యొక్క కథను తిరిగి చెప్పగలను. నేను ఇకపై మానసిక బాధను భరించలేకపోయినప్పటికీ నేను పూర్తిగా అలసిపోయాను. నా జీవితంలో నేను ఎప్పుడూ అనుభవించని దానికంటే అలసట చాలా ఎక్కువగా ఉంది. అయినప్పటికీ మరుసటి రోజు నరకం ఉందని నమ్మని నాకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి వారికి చెప్పాలని కోరుకున్నాను. నేను విశ్రాంతి తీసుకోవాలని మరియు కోలుకోవాలని నాకు తెలుసు, కానీ నేను వారికి తెలియచేయాలి. అది నా స్నేహితులు మరియు నా కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, నేను అందరితోనూ అలా చేయాలనుకున్నాను. నిజానికి నేను ప్రశాంతంగా మారడానికి తర్వాత సంవత్సరం పట్టింది. నరకానికి నేను వెళ్ళిన చోటికి ఒక్కరు కూడా వెళ్ళకూడదని నేను కోరుకున్నాను. ప్రతి ఉదయం నేను లేవగానే ప్రజలను హెచ్చరించాలి అని ఆలోచించేవాడిని మరియు ఆ రోజు నేను ఎవరిని మిస్ అయ్యానో అని ఆలోచిస్తూ ప్రతి రాత్రి పడుకునేవాడిని. నేను ఎక్కడికి వెళ్ళినా ప్రజలను చూసి వారిలో ఎంతమంది నరకానికి వెళ్తున్నారో అని భావించేవాడిని. నేను వారికి యేసు గురించి చెప్పడానికి ఒక మార్గాన్ని కనుగొనాలి. తర్వాతి సంవత్సరం పరలోకం లేదా నరకం గురించి, అలాగే యేసు ప్రభు గురించి నమ్మను అని చెప్పే ప్రజలతో నేను చాలాసార్లు చికాకు పడ్డాను. మీకు సత్యం తెలిసినప్పుడు, నరకం నిజం మరియు యేసు మాత్రమే వారికి బయటపడే మార్గం అని మీకు తెలిసినప్పుడు ఇతరులను ఒప్పించాలని మీరు చాలా ఆశగా కోరుకుంటారు. కొన్నిసార్లు నాకు ఓపిక చాలా తక్కువగా ఉండేది, ఎందుకంటే వారు వినకపోతే వారు ఎక్కడికి వెళ్తారో నాకు తెలుసు.
నా అనుభవం కారణంగా నేను ఇతరులతో మాట్లాడడానికి ఆతృతగా ఉన్నానని కాదు, కానీ అది దేవుడు తన వాక్యంలో చెప్పిన దాని కారణంగా మాత్రమే ఇది జరిగింది. అదే ముఖ్యం. నేను ప్రజల మీద కోపం తెచ్చుకోను, కానీ సత్యాన్ని వారికి నమ్మించడం ఎంత కష్టమో అని బాధపడేవాడిని. పాపులను వారి భయంకరమైన ప్రమాదం గురించి హెచ్చరించడం మనకు విధించబడిన కర్తవ్యం. మౌనంగా ఉండడం నేరం. ఒక్క పోలిక చెప్పాలంటే, మీరు ఒక కొలను ప్రక్కన కూర్చొని ఉన్నారు మరియు ఒక ట్యాంకర్ అలాగే కొంతమంది చెడ్డవారు అక్కడికి వచ్చారని ఊహించుకోండి. ఆ మనుషులు ట్రక్ మీద నుండి దిగి కొలనులో ఉన్న నీటిని సగం బయటకు పంపడం ప్రారంభించారు. ఆ తర్వాత వారు ఆ పెద్ద ట్రక్ నుండి మరొక ద్రవాన్ని దానితో నింపారు. అయితే అది నీరు కాదు, అది ఆమ్లం. ఆ మనుషులు ఒక చెక్క పలకను ఆ కొలనులోనికి విసిరివేయడం మీరు చూశారు మరియు వెంటనే ఆ పలక కరిగిపోయింది. స్పష్టంగా ఆ మనుషులు ఆ ప్రమాదకరం కాని సరస్సులో దూకేవారిని చంపాలని వారు ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఆ మనుషులు వెళ్ళిపోయారు. కొన్ని నిమిషాల తర్వాత కొంతమంది పిల్లలు ఈత కొట్టడానికి ఆ యొక్క సరస్సు వైపు పరిగెత్తుకుంటూ వచ్చారు. మీరు వెంటనే అరిచి నీటిలో ఉన్న ఆమ్లం గురించి వారిని హెచ్చరిస్తారు. కానీ వారు మిమ్మల్ని నమ్మరు. మీరు చాలా ఆతృతగా ఆ సరస్సులోనికి వెళ్ళవద్దని వారికి చెబుతారు. అయితే ఆ నీరు వారికి చాలా బాగా కనిపిస్తుంది. అది వారిని ఆహ్వానించినట్లుగా అనిపిస్తుంది. మీరు ఎంత నిరాశ చెందుతారు! వారు పట్టుబట్టినా కూడా మీరు వారిని లోపలికి దూకనివ్వరు. వారిని రక్షించడానికి ఏదైనా చేయాలనే ప్రేరేపణ మీకు కలుగుతుంది. ఒకరోజు ఒక వృద్ధురాలు నాకు ఫోన్ చేసిన విషయం నాకు గుర్తుకు వచ్చింది. ఆమె తన ఇంటిని అమ్మాలని ఆలోచిస్తుంది. దాని గురించి మాట్లాడడానికి ఆమెను కలవమని నన్ను అడిగింది. ఆమె అనారోగ్యంతో ఉన్నందున వెంటనే ఆ ఇంటిని అమ్మాలని కోరుకుంటున్నానని నాకు చెప్పింది. నేను ఆమెతో, మీరు కొంచెం కోలుకునే వరకు ఆగండి, అలాగే క్యాన్సర్ సర్జరీ ఒత్తిడిలో ఉన్నప్పుడు అలాంటి నిర్ణయం మీరు తీసుకోవద్దు అని నేను చెప్పాను. ఆమె వేచి ఉండడానికి అంగీకరించింది. ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె మరణానికి చాలా దగ్గరగా ఉన్నట్లు నాకు అనిపించింది. ఆమెతో, మీకు యేసు గురించి తెలుసా అని నేను అడిగాను. ఆమె, నేను ఆ బైబిల్ కల్పిత కథలన్నింటినీ నమ్మను అని చెప్పింది. ఆమె తన నిత్యత్వం యొక్క ప్రమాదం నుండి తప్పిపోకుండా ఉండడానికి నేను ఆమెను ఒప్పించడానికి నా ఛాయాశక్తులా ప్రయత్నించాను. ఆమె అది హాస్యాస్పదమని చెప్పి నా నమ్మకాలను నా దగ్గరే ఉంచుకోమని చెప్పింది. నేను చాలా దుఃఖంతో బయలుదేరాను. ఆమె చాలా బలహీనంగా మరియు అనారోగ్యంగా కనిపించింది. ఆమె ఎక్కువ కాలం బ్రతకదని నేను భావించాను. మరుసటి రోజు ఉదయం ఆమె చనిపోయింది. ఆమె ఆత్మ కోసం నాకు చాలా బాధ కలిగింది. ఆమె తన కఠినమైన హృదయం కారణంగా దేవుని యొక్క చివరి ప్రయత్నాన్ని కూడా ఆమె తిరస్కరించి ఉంటే ఆమె ఇప్పుడు భయంకరమైన స్థలంలో ఉంటుందని నాకు తెలుసు. ఎవరైనా నేను ఆ బైబిల్ విషయాలను నమ్మను, ఒకవేళ దేవుడే ఉంటే ఆయన ఎవరిని కూడా అంత భయంకరమైన స్థలానికి పంపడు అని చెప్పడం, అది నేను వినడం నాకు చాలా నిరాశ కలిగించేది. అయితే ఆయన ఎవరిని కూడా నరకానికి పంపడు.
ఎవరు అక్కడికి వెళ్ళాలని ఆయన కోరుకోడు. మనము నిత్య జీవం జీవించడానికే ఆయన తన ప్రాణాన్ని ఇచ్చారు. ఇక్కడొక ఆశ్చర్యకరమైన సంగతి ఉంది. ఒకవైపు నేను నరకం గురించి ప్రజలను హెచ్చరించడానికి దాదాపుగా ఒక పిచ్చిగా ఉండేవాడిని మరియు దానిని ఎలా తప్పించుకోవాలో అందరికీ చెప్పాలని చాలా ఆతృతగా కోరుకున్నాను. అయితే అదే సమయంలో నేను అక్కడ నా వ్యక్తిగత నరకం యొక్క అనుభవం గురించి లేదా ప్రభువుతో నేను గడిపిన సమయం గురించి ఎవరికీ చెప్పకూడదని అనుకున్నాను. ఆయన సన్నిధిలో ఉండడం ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేము. నేను ఒక నిధిని రక్షిస్తున్నట్లు అనిపించింది. మూడు నెలల పాటు నేను ఆ విషయాన్ని నా దగ్గరే ఉంచుకున్నాను. ఆ తరువాత నా తల్లితో మరియు ఒక సన్నిహిత స్నేహితుడితో మాత్రమే పంచుకున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఇప్పటి వరకు మనం పార్ట్ ఫోర్ విన్నాం. ఒకవేళ నీ జీవితంలో రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నావేమో, ఆ క్యాన్సర్ బారిన పడిన స్త్రీ వలె నీవు కూడా రక్షణ పొందుకోకుండా నీ హృదయాన్ని కఠినం చేసుకుంటున్నావేమో ఒకసారి ఆలోచించు. నేడే రక్షణ దినం. బ్రతికి ఉండగానే ప్రభువుని అంగీకరించు. ఆయన పరలోకం ఇవ్వడానికే ఈ లోకానికి వచ్చాడు. పార్ట్ ఫైవ్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఖచ్చితంగా మీ స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా ఒక ఆత్మను మీరు రక్షించిన వారవుతారు. Thank you.